తొట్టంబేడు మండలంలోని పెద్దకన్నలి గ్రామంలో శ్రీకాళహస్తి రెడ్డీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. శివాలయంలో పూజలు నిర్వహించి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు చెంచురెడ్డి మాట్లాడుతూ కన్నలి నుంచి ప్రారంభమైన సభ్యత్వ నమోదు కార్యక్రమం త్వరలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గం మొత్తం నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో కన్నలి గ్రామంలోని రెడ్డి సోదరులు, ఇతర గ్రామాల్లోని రెడ్డి సోదరులు, అలాగే రెడ్డీస్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అసోసియేషన్ బలపడాలంటే సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ గౌరవ ఎవరైనా సరే మొట్టమొదట అందరికి ఇంటిమేషన్ పోవాలి, ఈరోజు మీటింగ్ ఉందనేది. మరి ఈరోజు ఇంటిమేషన్ ఉందనేది ఇంటికి వచ్చి చెప్పినాడు సెంచురెడ్డి. మరి ఎంతమంది ఇంటికి పోయి చెప్పగలరు? It's not possible, it is impossible.
మనం గ్రూప్లో పెడేస్తాం సార్.
ఎందుకంటే ఒక రెండు వేలు మూడు వేలు ఉన్నప్పుడు మరి ఈయన ఏ వాహనాలు వేసుకొని తిరిగినా పది రోజులైనా పడుతుంది తిరిగేదానికి. అది అది అయ్యే పని కాదు.
మెసేజ్
అంచేత ఇప్పుడు మెంబర్షిప్కి స్లిప్ ఇచ్చినారు కదా, దాని ప్రకారం సీరియల్ ఆర్డర్ ప్రకారము పేరు ఫోన్ నెంబర్ పెట్టుకొని, ఒక నిమిషం ఫోన్ నెంబర్ పెట్టుకొని, సెక్రటరీ నీతో సహాయంగా ఒకరిద్దరిని పెట్టుకొని అందరికీ ప్రతిరోజు ఈరోజు మీటింగ్ ఉన్న తర్వాత ఒక నాలుగైదు గంటలైనా సరే కూర్చొని అందరికీ ఇంటిమేషన్ వెళ్ళాలి.
ఫోన్ నెంబర్ తీసుకుంటాను. సిస్టమ్లో యాడ్ చేస్తాను.